బ్రహ్మశ్రీ రమేష్ శర్మకు సౌవర్ణ సింహి తలాట కంకణ ప్రదానం. పిఠాపురం కాలనీ కళాభారతి ఆడిటోరియంలో గురువారం శ్రీరామలక్ష్మి సహిత సత్యనారాయణ స్వామి దేవాలయ సహిత ఇతర దేవాలయాల సమితుల ఆధ్వర్యంలో అక్క జోష్యుల రమేష్ శర్మకు సౌవర్ణ సింహ తలాట కంకణ ప్రదాన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాండవ కాశీ క్షేత్రత పోవన పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి మహాస్వామి, ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, బెందాళం అశోక్ బాబు, సుందరపు విజయ్ కుమార్, బొగ్గు రమణమూర్తి సమక్షంలో రమేష్ శర్మకు స్వర్ణ కంకణం బహుకరించి సిద్ధాంత శిరోమణి బిరుదుతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎంత శక్తివంతుడైనా దైవ సహాయం, దైవ సంకల్పం అవసరమన్నారు. తిరుపతి వివాదం వచ్చినప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన సాంప్రదాయం పరిరక్షణ దీక్ష చేపట్టారన్నారు. ఇటీవల చేపట్టిన హైందవ శంఖారావం వంటివి ప్రస్తుతం రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అవసరమన్నారు. సాంప్రదాయాలు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. గజేంద్ర మోక్షంలో మొసలి నుంచి రక్షణకు ఏనుగు దేవుడు తప్ప వేరే దిక్కు లేదని ప్రార్థించినప్పుడు వెంటనే విష్ణువు వచ్చి రక్షించాడన్నారు. ద్రౌపది వస్త్రాభరణంలో కౌరవ సభలో ఎంతో మంది ఉన్నారు. ఎవరో ఒకరు రక్షిస్తారన్న ఉద్దేశంతో ద్రౌపది ఉండిపోయిందని, చివరిలో కృష్ణుణ్ణి వేడుకోవడంతో భగవంతుడు రావడానికి ఆలస్యమైందని, అందుకే దేవుణ్ణే ముందు ప్రార్థిస్తే ఆయనే రక్షిస్తాడని నమ్ముతానని చెప్పారు. మాజీ ఎమ్మెల్సీ మాధవ్ మాట్లాడుతూ 200 ఆలయ ప్రతిష్టలు పూర్తి చేసిన రమేష్ శర్మకు సువర్ణ సింహ తలాట కంకణ ధారణ సన్మాన మహోత్సవం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంవి రాజశేఖర్, విజయసాయి రాజు, నిమ్మన దాసు, రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికారిక director Tangudu Santosh, media coordinator Potnuru Ganesh తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. దైవజ్ఞులు సచ్చిదానంద సరస్వతి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలారా, నేటి ఈ కార్యక్రమానికి ఎవరి గురించి అయితే ఏర్పాటు చేశామో రమేష్ శర్మ గారికి, నిర్వాహకులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రమేష్ శర్మ గారు మా ప్రాంతంలో, మా నియోజకవర్గంలో జన్మించినందుకు ఎంతో గర్వపడుతూ, ఎంత ఎదిగినా అతనిలో ఆ ఒదిగే గుణం, వాక్శుద్ధి, అతను చూపించే మార్గం ఆచరణీయం. అటువంటి రమేష్ శర్మ గారికి విశాఖపట్నం పట్టణంలో ఎందరో దైవజ్ఞులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వారు ఆశీస్సులు అందిస్తూ వారికి ఈ గౌరవాన్ని కల్పించినందుకు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటూ మరి వారికి భగవంతుడు ఆశీస్సులు అందిస్తూ ఈ ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాల నిర్వహణలో వారు ముందుకి కొనసాగుతారని ఆ భగవంతుడు అతనికి ఇంకా కార్యక్రమాల ద్వారా ఈ సమాజానికి మంచి జరుగుతుందని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
సార్ ఒకసారి మనం కలుద్దాం ఆయన్ని, ఆయన ఆశీస్సులు తీసుకుందాం. ఆయన చాలా వాక్శుద్ధున్న ఆయన నోటి నుంచి ఏదైనా ఒక మాట చెప్పారంటే తప్పకుండా అది మంచి, అలాగే తప్పకుండా కలుద్దాం అని చెప్పి 2-3 సార్లు దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. అయితే ఎలక్షన్లు సమయంలో మీకు తెలుసు చాలా హెక్టిక్గా ఉంటుంది షెడ్యూల్ అంతా కూడా. అందులో మాకు సీటు విషయంలో అయితే చివరి దాకా నేను విజయనగరం జిల్లాలో చీపురుపల్లి వెళ్ళాలని, లేదు ఫైనల్గా ఇక్కడ చేయాలా, ఆ సందిగ్ధంతో కొంత ఆలస్యం కూడా అయింది. ఫైనల్గా అయిన సమయంలో చాలా బిజీగా ఉన్న సమయంలో గురుగారి దగ్గరికి తీసుకెళ్ళారు గణేష్ రమేష్ శర్మ గారి దగ్గరికి. చూశాను నేను ఆ వైబ్రేషన్స్. అంటే మామూలుగా ఎక్కడో బయట పెద్ద పీఠం లేకపోతే చాలా ఇదిగా హడావిడిగా లేకుండా ఒక అపార్ట్మెంట్లో ఆయన చేస్తున్న పూజా విధానం చూసిన తర్వాత నాకు అనిపించింది, అంటే ఇటువంటి తపశ్శక్తులు ఇంత గొప్ప ప్రతిభ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి దీంట్లో ఉన్నారా, ఇక్కడ ఉన్నారా అని చెప్పని ఆ రోజు ఆయనతో కొంతసేపు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత కూడా వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుని వచ్చాను. అంటే ఎంత ప్రజాబలం ఉండి మనం ఎంత గొప్పవాళ్ళము, ఎంత శక్తివంతులైనా కూడా ఖచ్చితంగా మనకి దైవ బలం, దైవ సహాయం కూడా ప్రతి ఒక్కరికి తప్పకుండా అవసరం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. అది జరగాలంటే మనకి దేవుడు ఈ ఎవరో ఒకరి ద్వారా, అది బహుశా నేను అనుకోవటం నాకు రమేష్ శర్మ గారి ద్వారా, మా గణేష్ సంకల్పంతో అది జరిగిందని అనుకుంటా ఉన్నాను.
మరి వేదిక పైన చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాట్లాడాలి, మనందరూ కూడా వాళ్ళు చెప్పింది వినాలని చెప్పి ఇక్కడికి వచ్చాం. మరి ఇటీవల మనం చూస్తూ ఉన్నాం జరుగుతున్న పరిణామాలు. మరి ఆ మధ్య తిరుపతి వివాదం వచ్చినప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన సాంప్రదాయ పరిరక్షణ అప్పుడు ఆయన తీసుకున్న దీక్ష, మరి ఇటీవల జరిగిన హైందవ శంఖారావం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర అవసరం, ఈ సాంప్రదాయాలు ఇవన్నీ కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది అని చెప్పి అందరూ గుర్తు చేసే విధంగా ఆ కార్యక్రమాలు కూడా జరిగాయి. మరి ఈరోజు రమేష్ శర్మ గారి ఈ సన్మాన కార్యక్రమం, ఇంతమంది పెద్దలు మరి ప్రజాప్రతినిధులు కూడా ఎక్కడెక్కడి నుంచో, శ్రీకాకుళం దగ్గర నుంచి, విశాఖపట్నం దగ్గర నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఇంతమంది పెద్దలు, ఇంతమంది పండితులు వచ్చారని చెప్పి మీకు ముగిద్దాం అనుకుంటున్నాను. మనకి పురాణాలు బాగా మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, నమ్ముతూ ఉంటాం. రెండే రెండు సంఘటనలు, ఒకటి గజేంద్ర మోక్షం, రెండు ద్రౌపది వస్త్రాహరణం. ఈ రెండు సంఘటనలు కూడా ఒక్కసారి మనం ఆలోచిస్తే, ద్రౌపది వస్త్రాహరణంలో ఏదైతే ఆమె చీరలు ఆ నిండు సభలో వలుస్తున్నప్పుడు చాలాసేపు ఆలస్యం అవుద్ది కృష్ణుడు రావటానికి. అదే గజేంద్ర మోక్షంలో ఆ గజేంద్రుడిని ఆ మొసలి పట్టుకున్నప్పుడు విష్ణువు కనీసం లక్ష్మీదేవితో చెప్పకుండా ఉరుకులా పరిగెత్తి వచ్చే సంఘటన మనం చెప్తా ఉంటారు. ఆ రెండింటికి తేడా నేను నమ్మింది ఏంటంటే, ఇక్కడ గజేంద్ర మోక్షంలో ఆ గజేంద్రుడు మనస్ఫూర్తిగా విష్ణుమూర్తి తప్ప నాకు వేరే దిక్కు లేదు, మీరు వచ్చి కాపాడాలని చెప్పి ఆయన నిండు మనసుతో గజేంద్రుడు ప్రార్థిస్తే ఉరుకున పరుగున విష్ణుమూర్తి వచ్చారు. అదే ద్రౌపది దగ్గర అలా జరగలేదు. ఎందుకంటే నిండు సభలో బలమైన భర్తలు ఉన్నారు, ఐదుగురు పాండవులు, వీళ్ళంతా ఉన్నారు కదా, అలాగే చాలామంది పెద్దలు ఉన్నారు, వీళ్ళందరూ కాపాడతారేమో అని కొంత నింపాదిగా ఆమె ఉండిందని చెప్పి అనుకున్నాం మేమైతే. మాకు దాని భావం ఎప్పుడైతే దేవుడి మీద పూర్తి భారం వేశారో దేవుడు ఒక క్షణం ఆలస్యం చేయకుండా ఆ విష్ణుమూర్తి పరుగు పరుగున వచ్చి గజేంద్రుడిని కాపాడాడు. చివరికి ద్రౌపదిని కూడా అక్కడ ఇక తప్పని పరిస్థితి ఇబ్బంది వస్తున్నప్పుడు మళ్ళీ విష్ణువు కృష్ణుడే వచ్చి ఆ ద్రౌపదిని కాపాడాడు అనేది మనకు దాంట్లో అర్థమవుతా ఉంది. అంటే దేవుడు మనం పూర్తిగా నమ్మి ఆయన మీద ఆధారపడినప్పుడు తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు అనేది నమ్ముతూ మరి రమేష్ శర్మ గారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. ఆయన మంచి వాక్శుద్ధుని ఆయన, మంచి శాస్త్రం తెలిసిన ఆయన, వాస్తు తెలిసిన ఆయన, అన్నీ కూడా చాలా మంచి భావాలు ఉన్న వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో మన సనాతన సాంప్రదాయాలు మరింత వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలిగించినందుకు మరొకసారి నిర్వాహకులకి పేరు పేరున ధన్యవాదాలు.
సచ్చిదానంద సరస్వతి గారి పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు యావన్ మందికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అలాగే వేదిక ముందున్నటువంటి విజ్ఞులు, విజ్ఞావంతులు, పెద్దలు, కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎప్పుడూ రాజకీయాలతో బిజీగా ఉండే మాలాంటి వాళ్ళకి ఇటువంటి సత్సాంగత్యం కలిగించే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా అందరి తరఫున తెలియజేసుకుంటూ ఒక 2 నిమిషాలు మాత్రమే నా ఈ ప్రసంగం. ఎందుకంటే రమేష్ శర్మ గారి గురించి మాట్లాడే ముందు ఈరోజు తెల్లవారి కూడా ఒక ధార్మిక కార్యక్రమానికి హాజరయ్యాము. నిజంగా మెజారిటీ దేశంలో మైనారిటీలుగా బతుకుతున్నటువంటి మనకి దిక్సూచిగా నిలుస్తున్నటువంటి పెద్దలు నిజంగా ఈరోజు సనాతన ధర్మాన్ని ప్రచారం చేయటం అనేది ఎంత అవసరమో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దురదృష్టం హిందూ ధర్మాన్ని హిందూ మతంగా మార్చేస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తున్నాం. దాన్ని ఒక జీవన విధానంగా తీసుకోవడం మానేసి అది ఒక మతంగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో పెద్దలు యావన్ మంది ఈరోజు దాన్ని ప్రచారం చేస్తూ ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రంలో రాముడు తల నరికివేసినా ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు హైందవ శంఖారావాన్ని నిర్వహించుకునే స్థితికి మళ్ళీ మన రాష్ట్రం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎంతో ఎక్కువగా జరిగి ఒక ఈ జీవన విధానాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అవలంబించేలాగా చేయటానికి మన అందరం కూడా పూనుకోవాలి. ఎందుకంటే సభ పెద్దదా చిన్నదా, లక్షల మందితో కూడుకున్నదాన్ని కాకుండా ఉన్నటువంటి తక్కువ మంది అయినా ప్రతి ఒక్కరు కూడా తనదైనటువంటి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించి ఖచ్చితంగా మన హిందూ ధర్మ ప్రచారాన్ని పెద్దగా చేయాలని ఆ భగవంతుడు రమేష్ శర్మ గారు ప్రత్యేకంగా మాకు సంబంధించినంత వరకు మా ఎన్నో ఆలయాల ప్రతిష్టలో ఆయన ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. మరి ఈ రకంగా ఆయన ఆ రోజు నేను కూడా ఆ కార్యక్రమానికి, నేను రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆ కార్యక్రమానికి వచ్చాం. ఆ రోజు నిజంగా ఆ ఉచ్చారణలోనే దైవ స్వరూపం కనిపిస్తుంది. మరి అటువంటి వ్యక్తికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, అష్టైశ్వర్యాలు ఇవ్వాలి. ఖచ్చితంగా ఆయన చూపిస్తున్నటువంటి ఈ ధార్మిక దారిలో మేము అందరం కూడా నడుస్తామని ఈ సభావేదిక ద్వారా మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
యః ప్రజ్ఞయా సముపేత అని చెబుతుంది. ఈరోజు మనందరినీ ఏకచిత్రంగా సమీకరించిన ప్రధాన సందర్భం మహనీయుడు వేద జ్ఞానోదయ సంగ్రాహకుడు ఆగమోపాసకుడు, అనేక మంది శిష్యులకు జ్యోతిర్మార్గదర్శకుడు అయినటువంటి శ్రీ అక్కాజోస్యుల రమేష్ శర్మ గారి సన్మానం. ఆధ్యాత్మిక జ్యోతిని వ్యాప్తి చేస్తూ శ్రీ లలితాతత్వాన్ని బోధిస్తూ వేదశాస్త్ర సంపదను భద్రపరిచే ఈ మహనీయుడికి ఈరోజు మనం ఘనంగా సన్మానించుకోబోతున్నాం. ఈ మహోత్సవం ఈ సదస్సుకి హృదయంగా నిలిచింది. మహనీయుడికి సన్మానం చేయడం మనకి దైవసమైనటువంటి పుణ్య కార్యక్రమంగా భావిస్తూ, అందువల్ల ఈ అత్యంత గంభీరమైనటువంటి క్షణాన్ని అందరూ ఆస్వాదించడానికి సిద్ధం కావాలని కోరుకుంటూ మన వేదికపై గౌరవనీయ అతిథులు సమక్షంలో శ్రద్ధా నడుమ ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకోబోతున్నాం.
హలో, కళాభారతిరా? లోన ఫస్ట్ ఎంట్రన్స్.
శ్రీ అక్కాజోస్యుల రమేష్ శర్మ గారిని సన్మాన మహోత్సవం అందరూ హర్షధ్వానాలతో మన ఆధ్యాత్మిక మహనీయుని సన్మానించి.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ